నెల్లూరులో సొమ్మొక‌రిది సోకొకరిదిలా తయారైంది traffic బారికేడ్ల పరిస్థితి. కార్పొరేషన్ పరిధిలో కొందరు ప్రముఖ వ్యాపారులు, వస్త్ర వ్యాపారులు దాతృత్వంతో ప్రధాన కూడళ్లలో వాహనాల నియంత్రణ, traffic ఇబ్బంది లేకుండా బారికేడ్లు ఏర్పాటు చేసి ఉన్నారు. వాటిపై traffic నిబంధనలు, రోడ్డు దాటే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇతర సూచనలు రాసి ఉంటారు. ఎవరైతే వాటిని స్పాన్సర్ చేశారో వారి వ్యాపార సంస్థ పేరు కనిపించేలా వాటిపై ముద్రించి ఉంటారు. ముఖ్యంగా ఇవి అటు అయ్యప్ప గుడి నుంచి ఇటు పీఎస్ఆర్ బస్టాండ్ వరకు మెయిన్ రోడ్డుతో పాటు అవసరమైన ముఖ్య ప్రాంతాల్లో traffic నియంత్రణకు శాశ్వత డివైడర్లు లేని అన్ని చోట్ల కూడా వీటిని traffic పోలీసులు ఉంచారు. అయితే నెల్లూరు నగరం రూరల్ పరిధిలోని కొందరు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు, హోటళ్లు, షోరూంల వారు తమ వ్యాపారాభివృద్ధికి సంబంధించిన పోస్టర్లు, డిజైన్లను ఆ traffic బారికేడ్లపై అతికించేస్తూ ఇబ్బందికర వాతావరణాన్ని సృష్టిస్తున్నారు. ఇటీవల ఈ తరహా పోస్టర్లను అంటించడం ఎక్కువైంది. వ్యాపార సంస్థలు ఒక రకంగా వారి సంస్థలకు అడ్వర్టైజ్మెంట్ల ఖర్చుకు వెనకాడకుండా వీటిని ఏర్పాటు చేస్తారు. అలాగే జనాలకు traffic నిబంధనలపై అవేర్నెస్ కూడా కల్పించేలా ఉంటుంది. కానీ సంబంధం లేని కొందరు హోటళ్లు, ఇతర ఈవెంట్లు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్ల నిర్వాహకులు, ఇతరులు తమకు సంబంధించిన పోస్టర్లు అంటించి అసలు లక్ష్యానికి తూట్లు పొడుస్తున్నారు. కొన్ని సెంటర్లలో traffic పోలీసులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ విషయంలో traffic ఉన్నతాధికారులు స్పందించి బారికేడ్లపై అంటించిన ఆయా నిర్వాహకులను పిలిపించి కౌన్సిలింగ్ ఇస్తే ప్రయోజనం ఉంటుందని అంతా అంటున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా.